భర్త కోసం ఎదురు చూస్తున్న భార్యను చూసి ఉంటాం. కానీ ఓ భర్త తన భార్య కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఘటన నంద్యాల జిల్లా డోన్ మండలం రామదుర్గ గ్రామానికి చెందిన పెద్దయ్య అనే వ్యక్తి ఆరు సంవత్సరాల క్రితం లద్దగిరి గ్రామానికి చెందిన మనీషాతో వివాహం జరిగింది. ఆరేళ్లుగా చక్కగా సాగుతున్న జీవితంలో ఇద్దరు పిల్లలతో కలిసి సంతోషంగా జీవితం సాగుతుంది. వాళ్ళిద్దరు కలిసి తన ఊరిలో ఆరు ఎకరాల పొలం సాగు చేస్తూ జీవనం బాగానే నడుస్తుంది. ఒక పండుగ సందర్భంగా భార్యను వారి తల్లిదండ్రుల ఇంటికి పంపాడు. కానీ అక్కడి నుండి భార్య తిరిగి భర్త దగ్గరకు రాలేదు. పెద్దయ్య ఆందోళనతో భార్యను తీసుకురావడానికి లద్దగిరికి వెళ్ళాడు. అక్కడ విన్న మాటలు ఆయనను ఆశ్చర్యపరిచాయి, కలత కలిగించాయి. నువ్వు ఇక్కడే ఉంటేనే మా అమ్మాయిని కాపురానికి పంపుతామంటూ అత్తామామలు. అప్పుడు పెద్దయ్య మాట్లాడుతూ, నా తల్లిదండ్రులకు దూరంగా ఉండలేను, నా భార్య పిల్లలు ఎంత ముఖ్యమో నా తల్లిదండ్రులు అంతే ముఖ్యమని చెప్పడం జరిగింది. అయితే నా భార్య నాపై తిరగబడేలా మా అత్తామామలు లేనిపోని మాటలు చెబుతున్నారని పెద్దయ్య వాపోతున్నాడు.
పేరు పెద్దయ్య, నాది బి రామదుర్గం విలేజ్. నేను రెండు వేల పంతొమ్మిదిలో మ్యారేజ్ చేసుకున్నా లద్దగిరి గ్రామంలో. కోడికూత చెన్నయ్య, కోడికూత లక్ష్మీదేవి వారి కూతురుని చేసుకున్నా. ఈ ఈ సంవత్సరం వచ్చేసి సంక్రాంతికి పండగని పంపించింటే నా భార్యని కాపురానికి పంపించుకున్నారు. మా అత్తమామలు కాపురానికి పంపి అంటే నువ్వు ఇక్కడే అత్తమామల ఊర్లో కాపురం చేస్తే చేపిస్తాము, లేదంటే చేపేము అంటున్నారు. నాకు వచ్చేసి ఆరు ఎకరాల భూమి ఉంది. నాకు నేను ఉండేది ఒకటే కొడుకుని. నాకు అమ్మా నాన్నలు ఉన్నారు. నాకు అమ్మా నాన్నలు ఎంతో నా భార్య బిడ్డలు కూడా అంతే. నాకు వచ్చేసి ఇద్దరు అబ్బాయిలు. నా పిల్లలు నా భార్య నాకు కావాలి. నేను వచ్చేసి మీడియా ద్వారా నా భార్య నా పిల్లలు వచ్చేటట్ట చూడమని విజ్ఞప్తి చేస్తున్నా. మా అత్త మామ మీద చర్యలు తీసుకోవాలని పోలీసు వారి ద్వారా పోలీసు వాళ్ళని కూడా కోరుతున్నాను.
మీ భార్య ఏమంటుంది?
నా భార్య వచ్చేసి ఆ అత్తమామల ఊర్లో అయితేనే కా వాళ్ళ అమ్మ నాన్న ఊర్లో అయితేనే కాపురం చేస్తానంటుంది. మోనింట్లో కాపురం చేయనంటుంది.
అంటే ఫస్ట్ మీరు పెళ్లి కాకుండా అట్టే మాట్లాడుకున్నారా? అక్కడే కాపురం చేయాలి.
లేదు, అక్కడే లేదని మా నా మా ఊర్లోనే కాపురం చేయాలని మాట్లాడినాము. పెద్ద మనుషుల నిర్ణయంతో మ్యారేజ్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి నన్ను చిత్రహింసలు కూడా నన్ను పిల్లల్ని భార్యను చూద్దామంటే కూడా రానీకోకున్నారు, కొట్టనీకి వస్తున్నారు వాళ్ళు ఊరికి పోతే కూడా. నాకు వచ్చేసి నా భార్య నా పిల్లలు నాకు కావాలి.
ఇక్కడ మీరు ఏమన్నా స్టేషన్లో కేసు గీసు ఏమన్నా ఫైల్ చేసినారా?
స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినా పోలీస్ స్టేషన్కి రావడం లేదు. పెద్ద మనుషులు పూర్వకంగా పోయినా పెద్ద మనుషుల మాట వినడం లేదు. అలాంటి తల్లిదండ్రులు ఎక్కడ కూడా చూడలే. అలాంటి బిడ్డ బిడ్డకి మాయ మాటలు చెప్పి నా బిడ్డ నా బిడ్డలను నా భార్యను జీవితం నాశనం చేస్తున్నారు. నా జీవితం నాశనం చేస్తున్నారు మా అత్త మామలు. ముఖ్య కారకం కొడుకుత చెన్నయ్య, కొడుకుత లక్ష్మీదేవి నా జీవితం నాశనం చేస్తున్నారు.